పెరుగుతున్న ఉష్ణోగ్రతలు వేడి నుంచి ఉపశమనం పొందేందుకు అనేక మంది ఏసీలను వినియోగిస్తుంటారు. ఏసీలు వేసవిలో చల్లదనాన్ని అందించడానికి ఎంతో సహాయపడతాయి. ఏసీలను అతిగా ఉపయోగించడం వల్ల విద్యుత్ బిల్లు పెరగవచ్చు మరియు ఏసీ పాడైపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఏసీలను జాగ్రత్తగా ఉపయోగించడం చాలా ముఖ్యం. ఏసీలను వినియోగించే వారు కొన్ని టిప్స్ పాటించడం ద్వారా విద్యుత్ బిల్లు ఆదా చేసుకోవచ్చని టెక్నీషియన్స్ చెబుతున్నారు.
ఇప్పుడు ఈ సమ్మర్లో మనం ఏంటంటే ఏసీస్ యూజ్ చేస్తూ ఉంటాము. ఈ యూజ్ చేశాక పవర్ బిల్లింగ్ అనేది ఎలా తక్కువ రావాలి ఏంటనంటే, ఫస్ట్ మనం ఏదైతే ఏరియాలో పెడుతున్నామో ఆ రూమ్లో ప్రాపర్లీగా పుట్టి గిట్టి ఉందా లేదా అది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఫాల్ సీలింగ్ ఇట్లా ఉందా లేదా, అవుట్డోర్ టు ఇండోర్ డిస్టెన్స్ ఎక్కువ దూరం లేకుండా మ్యాక్సిమం ఒక 3 to 5 meters ఉండేలాగా పెట్టుకోవాలి. టోటల్ రూమ్ మొత్తం క్లోజ్ చేశాకనే ఏసీస్ ఆన్ చేయాలి.
ఏసీని వాడేవారు గదిలో పుట్టి ఫాల్ సీలింగ్ చేయించుకోవాలి. అవుట్డోర్ నుంచి ఇండోర్కు మధ్య ఎక్కువ దూరం లేకుండా 3 నుంచి 5 మీటర్లు ఉండేలా చూసుకోవాలి. 24 నుంచి 26 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతను సెట్ చేసుకోవడం సౌకర్యవంతమైనది మరియు విద్యుత్ను ఆదా చేయడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు 6 నుంచి 8 గంటల వరకు ఏసీని వినియోగిస్తే సరిపోతుంది. ఏసీలలో 1 నుంచి 5 స్టార్ వరకు రేటింగ్లు ఉంటాయి.
రూమ్లో ఎక్కడ కూడా లీకేజ్లు లేకుండా, విండోస్ గిండోస్ ఓపెన్ లేకుండా, కర్టన్స్ గిటన్స్ ప్రాపర్లీ పెట్టుకొని రూమ్ లోపల అందరూ వచ్చాకనే ఏసీ ఆన్ చేస్తాం. ఇంకా కూలింగ్ ఎక్కువ కావాలనేది ఏంటంటే అది హెవీ కూలింగ్ అయిపోతుంది, దానివల్ల కూడా పవర్ బిల్లింగ్ అనేది ఎక్కువ వస్తుంది. మినిమం ఏంటంటే మనం 24 డిగ్రీస్ నుంచి 26 మధ్యలో పెట్టుకుంటే సరిపోతుంది. డైలీ మినిమం ఒక 6 to 8 hours మధ్యలో యూజ్ చేయాలండి. దానికంటే ఎక్కువ యూజ్ చేస్తే కూడా ప్రాబ్లం ఏం లేదు. బట్ ఎక్కువ ఏంటంటే అంతా కూడా అవసరం లేదు, ఒక 8 అవర్స్ మీరు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. సమ్మర్లో ఏంటంటే అండి, ఏసీ ఆన్ చేసే ముందు బిఫోర్ మీరు ఏంటంటే ఒక టెక్నీషియన్కి కానీ పిలిపించి ఫస్ట్ సర్వీస్ యూనిట్ అయిందా కాలేదా, ఏసీస్లో ఫిల్టర్స్ క్లీనింగ్ ఉన్నాయా లేవా, అవుట్డోర్ యూనిట్లో డస్ట్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని ఇయర్లీ వన్స్ కంపల్సరీ ఏంటంటే డస్ట్ అనేది చాలా ఫామ్ అవుతూ ఉంటుంది. అది కాకుండా ఉండాలంటే జెట్ పంప్ ఫోక్ సర్వీస్ చేపించడం బెటర్. మంత్లీ వన్స్ టైం మనం కూడా ఇంట్లో ఏంటంటే యూనిట్ ఓపెన్ చేసి దాంట్లో ఎయిర్ ఫిల్టర్స్ వస్తాయి, దాన్ని క్లీన్ చేసుకోవాలి. రూమ్ లోపల మనం ఎంటర్ అయ్యాక ఏంటంటే అండి, ఏసీ ఫస్ట్ ఆన్ చేసుకొని టోటల్ క్లోజ్ చేయాలండి ఫస్ట్ పాయింట్. ఇది అయిపోయాక నార్మల్ టెంపరేచర్ ఉండాలి, కరెంట్ బిల్లు చాలా తక్కువ రావాలంటే ఒక 1 hour to 45 minutes AC on చేసేసి మనం పండుకునే బిఫోర్, మనం పండుకున్నంత సేపు ఏంటంటే మనకి హీట్ అవుతుందని అనిపిస్తుంది. నిద్రలోకి వెళ్ళిపోయాక కూడా మనకు డిస్టర్బ్ లేకుండా ఉండాలంటే ఏసీ ఒక 1 hour 1.5 hour AC off చేసేసి నార్మల్గా ఫ్యాన్ మనం పెట్టుకొని కూర్చుంటే కూడా ఇలా కూడా కరెంట్ బిల్లు చాలా తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.